హాయ్. సో మీరు Railway Station లో ప్లాట్ఫామ్ చూసినట్లయితే ఈ డాటెడ్ టైల్స్ మీరు చూస్తా ఉంటారన్నమాట. వీటినే టాక్టైల్ పేవింగ్ అంటాం అనమాట. సో ఇవి ఏం చేస్తాయి అంటే, సో ఎవరైతే మనకి కళ్ళు కనపడని వాళ్ళు ఉంటారో సో వాళ్ళని గైడ్ చేయడానికి, అలాగే at the same time warn చేయడానికి ఉపయోగపడతాయి అనమాట. సో వాళ్ళు ఎగ్జిట్ నుంచి ఎలా వస్తారు కదా, సో ఇలా వచ్చినప్పుడు సో ఇలా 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 వస్తారు అనమాట. ఇలా ఇలా వచ్చినప్పుడు మనకి ఈ డాటెడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటి బట్టి తెలుస్తుంది అనమాట. ఈ డాటెడ్ లైన్ క్రాస్ చేస్తే, ఈ డాట్ లేకపోతే మనకి ఈ ప్లాట్ఫామ్ కింద పడిపోయే ఆ ప్రమాదం ఉంటుంది కాబట్టి వీటి డిజైన్ చేయడం జరిగింది. సో ఈ టాక్టైల్ పేవింగ్ అన్నది మనకి స్టార్టింగ్ నుంచి ఉంటదండి, స్టేషన్ బయట నుంచి ఉంటది అనమాట. సో వాళ్ళు ఇట్లా ఇట్లా అనుకుంటా వస్తారు కదా, సో ఇలా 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 అనుకుంటా వచ్చినప్పుడు సో ఈ ఎడ్జ్కి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు టచ్ చేస్తే అక్కడ మీకు ఏం ఉండదు అనమాట. దాన్ని బట్టి మళ్ళీ ఇట్లా చూసుకుని ఇటు డైరెక్షన్ ఇటు డైరెక్షన్, లేదంటే లైన్ దిగిన తర్వాత కూడా వీళ్ళని గైడ్ చేస్తూ ఉంటది బయటికి వెళ్ళడానికి. సో ఎవరి హెల్ప్ లేకుండానే వాళ్ళంతటా వాళ్ళు ఓన్ గా సేఫ్ గా స్టేషన్ కు రావడానికి, స్టేషన్ లోపల నుంచి బయటికి వెళ్ళడానికి ఇవి వాళ్ళని గైడ్ చేస్తూ ఉంటాయి అన్నమాట.